ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికి వస్తే ఒకటైతే తోటలో పడింది చూడండి. అది ఏందనుకుంటున్నారు చూడండి, మింగిస్ లాంటిది. మెంటో మింగిస్తో తెలియదు, అది మెంటో అనుకుంటా.
కూటాకేకుంటే అసలు పోయింది అది.
మా అబ్బాయి దాని పైకి వేసాడనమాట. ఈ చేపల కోసం వచ్చింది చూడండి అది. ఈ చేపలు చచ్చిపోతే తినేదానికి వచ్చిందనమాట. మా అబ్బాయి అయితే కర్ర అయితే పెట్టాడు ఎక్కిపోద్దని. ఎక్కుతుంది ఎక్కుతుంది ఉండు. చూడండి, జరుగు అటు జరగరా, ఆడ పెట్టేసి జరుగు.
నిలబట్లా కర్ర.
మామూలుగా నిలబడి ఇటు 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 పెట్టు, మామూలుగా ఇటు తిప్పిట్టు, లేకపోతే ఒరే ఇటు ఇటు నిలబెట్టరా.
అది పైకి అయిపోద్ది.
నేను పడిపోతుంది. ట్రా ట్రా పట్టుకో. చూడండి, చిన్నగా అయితే గట్టిగా అయితే లాగాము చూడండి. పట్టుకోవాలి పాపం, ఎప్పుడు పడింది ఏమో కానీ పాపం శక్తి లేదు దానికైతే. చిన్నగా రా పట్టుకోట, సతాంచుకోవాలి. ఎర్ర ఎర్ర తోటలో పోద్ది, కిందకు దియ్, ఇటు దియ్యి ముందు. పాపం నేలల్లో ఎప్పటి నుంచి జరుగుతుందో ఏమో తెలియదు కానీ అలసిపోయింది బాగా. పోద్దో లేదో కొంచెం కోలుకోవాలి అది. ఈ తొట్టులో చేపలు తెచ్చుకున్నామట. ఆ చేపల కోసం కావాలా తినేదానికి కావాలా దిగినట్టుంది.
ఇది కూడా తిని
తీసి తీసేస్తా చేపల.
తీసేద్దాం తీసేద్దాం.
ఏదన్నా తీసుకోవాలంటే దాన్ని సతాంచుకోవాలన్నమాట. అది కాసేపు దాల్తే సతాంచుకుంటుంది, అప్పుడైతే వెళ్తుంది అనమాట. చేతితో పట్టుకుంటే కరస్తుంది అనమాట. దాని పళ్ళు భయంకరంగా ఉంటాయి, అందుకని చేతితో తీయలేము. అందుకని కర్రలు పెట్టాం అనమాట సపోర్ట్. చూడండి ఎలాగ అలసిపోయిందో.
వణికిపోతుంది గడగడగడని. రాత్రి పడి ఉంటుంది, తెల్లవార్లు కొట్టుకుంటుంది అనమాట. అంటే నీళ్ళల్లో ఉండి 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 పాపం బాగా తడిచిపోయి ఒళ్ళు పడిపోయింది. చూడండి ఎలా వణుకుతుందో, చూడండి ఎలా వణుకుతుందో, చూడండి తలకాడ ఎట్లా వణుకుతుందో చూశారు కదా. చేపలు అయితే తీసేస్తున్నాము, చిన్న జాగ్రత్త. అది ఆ చేపలు లేకుండా ఉంటే అది దిగేది కాదు అసలు. ఇక్కడ చూడండి కుక్క ఎట్లా దుల్లాడుతుందో, దానికి తెలియదు అసలు ఇక్కడ ఇది ఉందని. లేకపోతే అసలు దీని కాడికి వచ్చి గందరగోళం చేసేది, పాపం దానికి తెలియలే. చూడండి దాన్ని, అక్కడ ఒక చేప చచ్చిపోయింది కదా, దాన్ని అయితే చూడండి పైన ఉంది కదా, అదంతా కొరుక్కొని తినేసింది అనమాట. అది అది చూడండి కొరుక్కొని తిని ఉంది. ఇది ఇంకా రొంత పిల్లలాగుంది, పెద్దదైతే ఇంకా ఇంకా పెద్దది అవుతుంది అనమాట ఇది. నీళ్ళు జాగ్రత్త, పైన పడ్డా నీళ్ళ జాగ్రత్తగా తాళని. అటైతే అయితే కొంచెం సెగ్గని తగిలితే దీనికి కానీ భిన్న తట్టుకొని వెళ్ళిపోద్ది. కానీ అసలు మేమైతే ఈ తొట్టులో ఉంటుంది అనుకోలే, ఇటు వచ్చామన్నమాట. చూస్తే ఈ తొట్టి దగ్గరకు వచ్చి చూస్తే మా అబ్బాయి చూశాడు. చూసి రమ్మంటే సరణ పరిగెత్తుకొని వస్తే మాత్రం ఇది ఉందన్నమాట. కొనుక్కోందరు, అది వణికిపోతా ఉంది ఇంకాను, ఇంకా వణికిపోతా ఉంది, చలి పడుతుంది దానికి.
తోక చూడండి మొత్తం తడిసిపోయింది.
గడ్డేద్దాం దానిపైన, లేకపోతే గడ్డేద్దాం.
గడ్డేస్తే అది సిజర్ లైట్ అని తెచ్చుంటే కొంచెం ఏదైనా మంట వేసుకొని సెగ పెడితే భిన్న అంటే ఆ బొచ్చు అంతా ఆరిపోద్ది. అంటే పక్కన మంట వేస్తే అప్పుడు తేకపోతే మనం కూడా సిజర్ లైట్ ఏమి. ఎందుకు చలి ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్ దీన్ని చూడండి. రాత్రి అంతా కొట్టుకొని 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 అలసిపోయింది అనమాట. అది అంటే ఎక్కువ ఉంటుంది చాలా సేపు ఈ తూ మీదకి, కానీ నున్నగా ఉంది కదా, ఇది నున్నగా ఉండే లోపల ఎక్కలాగిపోయింది పైకి. కొంచెం గుర్రపు డెక్కైనా కొంచెం ఎక్కువ ఉంటే ఎగురేసి ఉండేది, ఎక్కలాగిపోయింది. ఇది బయలుదేరే లోపల టైం పట్టేట్టుకుంది. వెనక తా ఉంది పాపం. సరే కుక్కను దూరం వేద్దాం, ఎందుకంటే ఇది డేంజరు. సరే పోలేదు, అటుపడి పోటు పడి. ఆ కుక్క చూసిందంటే ఏం లే, చంపేస్తుంది దాన్ని. పాపం ఇది వెళ్ళేదాకా కొంచెం కనిపెట్టుకొని ఉందాం, లేకపోతే కుక్క చంపేస్తుంది దాన్ని. చిన్నగా అయితే ఇదంతా బొచ్చంతా చూడండి పైకి లేపి అయితే ఆరబెట్టాము. ఇదంతా చూడండి, ఇదంతా బొచ్చంతా మేమే పైకి లేపాము. అయినా అయితే ఇంకా అయితే లేలేదు, ఇది లైట్గా వణుకుతూనే ఉంది చూడండి. అదే మామూలుగా బాగుంటే కరస్తుంది అనమాట ఇది. ఈ మాత్రం చేయి పెడితే
అసలు ఉండదు.
అసలు మన దగ్గరికి కూడా రానిదు, వెళ్ళిపోద్ది కదా. మామూలుగా బాగుంటే మాత్రం కరస్తుంది అనమాట ఇంత మాత్రం టచ్ చేస్తే. కానీ అయినా చూడండి ఎలాగుందో, బాగా ఆరిపోవాలి బొచ్చు. చూడండి కలుత కదులుతుంది కానీ ఇదలు కొట్టాలని చూస్తుంది కానీ శక్తి లేదు దీనికి.
అంటే రాత్రి పడింది కదా, ఇప్పుడు వచ్చి టైం వచ్చి ఆరు అయిపోయింది. రాత్రి పడితే పొగులంతా రాత్రి అంతా ఉండి ఈరోజు పొగులంతా ఉండే లోపల ఏంటంటే బాగా డేంజర్ అయిపోయింది. పోదామంటే వదిలేసి వెళ్తే మాత్రం కుక్కలు చంపేస్తాయని దీన్ని కాసుకున్నాము. లేచి వెళ్ళిపోతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, కానీ ఇంకా లేయట్లేదు. ఇది మంట వేసుంటే ఈ పాటకైతే ఇల్లు ఉండేది, సెగ చూపించుంటే కొంచెం సెగ అంటే భిన్న ఆ చలి అంతా తగ్గిపోయేది. చూడండి ఇక్కడ కూడా లైట్గా బొచ్చు మీద చెమ్మ ఉంది. లేచి బయలుదేరి చిన్నగా లేపుతాము, లేస్తుందేమో. లేయే. నేనైతే ఫస్ట్ ఆ నుంచి తొట్టులోంచి తీసాం కదా, అప్పుడే వెళ్ళొద్దు అనుకున్నాను నేనైతే. కానీ ఏంది గుంటలో పడిపోయింది. కదులుతుంది కానీ చూడు, కదులుతుంది కానీ వెళ్ళలేకపోతుంది. చిన్నగా బయలుదేరే చూడండి పాపం ఇంకా చూశారు కదా, ఇంకొక మూడు గంటలు నాలుగు గంటలు కానీ ఏంటో మాత్రం చచ్చిపోయింది ఇది. ఎట్టో చూడబట్టి అంత మాత్రం బయటకు తీసాము. బా ఇదిలిచ్చింది ఇప్పుడు. నువ్వు మా మీదకి రాబోక తల్లే, వెళ్ళు. ఇది ఆడ పైకి వస్తున్నట్టు చూస్తుంటే వెళ్ళు, చిన్నగా వెళ్ళు. చిన్నగా అయితే పైకి అయితే లేపాము, కొంచెం తట్టుకుంది,
మళ్ళీ
మళ్ళీ పనుకుంటుంది. కొంచెం ఎదలు కొట్టింది కదా ఆ వంతన కానీ ఇంకొక రెండు సార్లు కానీ ఇది ఎదలు కొట్టిందంటే మాత్రం భయం లేదనమాట. నడువు కాసేపు నడువే, కాళ్ళన్నీ పట్టుకోబోంటాయి అనమాట దానికి.
అంటే నీళ్ళల్లో ఉండింది కదా, కాళ్ళన్నీ పట్టుకోబోంటాయి. ఇంకొక రెండు సార్లు ఎదురు కొట్టిందంటే ఆ చెమ్మంతా పోద్ది. చూడండి పాపం ఎలా వణికిపోతుందో, గడగడ గడగడ వణికిపోతుంది. చేప తీసి చేస్తారా? కర్త తీసుకురా చేప, శక్తి లేదేమో. ఆ చచ్చిపోయిన చేపనైనా వేస్తాము, తింటదేమో. లాక్కోరట. అంటే శక్తి లేక ఏమన్నా కానీ పోవట్లేదేమో, చేప వేద్దాం అనుకుంటున్నాము. తెస్తున్నాడు మా అబ్బాయి, నాకు అలా బయట పడేశాడు కదా. లాక్కోరట్టే, చిన్నగా చూసుకోరు. వెళ్తుంది చూడండి. చేప వేద్దాం అనుకుంటే వెళ్ళిందనమాట చిన్నగా. సరే అట్టే ఇరే ఆ పక్కే పోద్దాము. మళ్ళీ అట్ట దోసేస్తున్నాడు. అంటే కరగాల్లో పోయింది కదా, అట్టేమన్నా వచ్చి తింటదేమోనని. చిన్నగా అయితే పోయింది చూడండి. ఆడికైతే వెళ్ళిందనమాట.
అక్కడికి వెళ్ళి ఏ చెట్టు కింద ఆగింది చూడండి. జిమ్ చేస్తాను, కనిపిస్తుంది మీకు. చూడండి చూడండి అక్కడ కనపడుతుందా? అదిగో నల్లగా కనపడుతుంది చూడండి, కదులుతుంది. అదిగో చాటుకి వెళ్తుంది, ఈత పొద చాటుకి అయితే వెళ్ళిందనమాట. వెళ్ళింది అయితే చాటుకి వెళ్ళింది, మనకైతే కనపడలేదు. మనమైతే దాన్ని అయితే చచ్చిపోయే దాన్ని అయితే బతికిచ్చామండి. దీన్ని మెంటో అంటారు, ఒక్కొక్కరు మింగిస్ అంటారు, రెండు పేర్లు పెట్టి పిలుస్తారు. కానీ మేమైతే ఎక్కువగా మెంటో అంటాం దీన్ని. అదైతే చెట్టు చాటుకైతే వెళ్ళిపోయింది. చచ్చిపోయేదాన్ని అయితే చిన్నగా కష్టపడి బతికిచ్చాము. ప్రస్తుతానికైతే కోలుకొని వెళ్ళిపోయింది అనమాట. చూశారు కదా, ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.